హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనోగతం సెకండ్ పార్ట్లోకి వెళదాము. మీకు కానీ కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయగలరు. మంచి కామెంట్ పెట్టి ప్రోత్సాహం చేయగలరు. ఒక్కసారి ఆ దిగ్భ్రాంతిలో నుండి కోలుకున్న వెన్నెల అక్కడ ఏం జరుగుతుందో చూడసాగింది. ఎవరైతే అమ్మాయిని పడేసి పోయారో అతను అక్కడ నిలబడి ఉన్నాడు. అతని చుట్టూ పెద్ద పెద్ద హోదాలలో ఉన్న మనుషులు, పోలీసులు, ఎమ్మెల్యేలు అందరూ హడావిడిగా ఉన్నారు. కొందరు అతని ముందు చేతులు కట్టుకుని నిలబడి చెప్పేది వింటూ ఉన్నారు. అతను ఎవరు, ఏమిటి, ఏం జరుగుతుంది, ఈ హాస్పిటల్కు అతనికి ఏమిటి సంబంధం అంటూ ఎన్నో ప్రశ్నలు వెన్నెల మెదడులో హల్చల్ చేస్తున్నాయి. ఈ లోపల అంబులెన్స్ దగ్గరికి స్ట్రెచ్చర్ తీసుకొని వచ్చారు నర్సులు. వెన్నెల అమ్మాయిని లోపలికి తీసుకుపోతుంటే ఒక్కసారి వాళ్లను అడిగింది, ఎవరు అతను, ఏమిటి ఈ హడావిడి అని. వాళ్ళల్లో ఒక నర్సు, ఆయన ఈ సిటీకి చాలా పెద్ద వ్యక్తి, ఈ హాస్పిటల్ తనదే, ఈ హాస్పిటల్ డెవలప్ చేసి అన్ని రకాల మంచి వైద్యం అందరికీ అందించాలని, దానికి తగ్గట్టుగా పరికరాలను అమర్చి మంచి డాక్టర్లను అపాయింట్ చేసి ఈరోజు రిబ్బన్ కట్ చేశారు ఎమ్మెల్యే ద్వారా అని చెప్పి అమ్మాయిని తీసుకొని లోపలికి వెళ్తారు. వెన్నెల మనసులో ఎన్నో అయోమయం ఆలోచనలు ఉన్నా కూడా మనసులో విపరీతంగా తనని తిట్టుకుంటూ ఉంటుంది. అక్కడ ఆ అమ్మాయి జీవితం నాశనం చేసి ఇక్కడ హాస్పిటల్ డెవలప్ చేసి ఎమ్మెల్యేతో రిబ్బన్ కటింగ్ చేయిస్తున్నాడు మంచివాడిలా అంటూ కోపంతో ఊగిపోసాగింది. ఒక్కసారి అతన్ని పరిశీలనగా చూసింది వెన్నెల. చామన ఛాయగా కోటేరు లాంటి ముక్కుతో చూడగానే కాస్త ఆకర్షణతో వ్యక్తి దర్జాగా హుందాగా ఉన్నాడు. ఒక్కసారి నిన్న చూసిన వ్యక్తిని గుర్తు చేసుకుంది. అతని మొహం కఠినంగా ఉంటే ఇతని మొహం మంచితనం నింపుకొని ఉంది. అసలు ఎవరు, ఏమిటి, ఇద్దరూ ఒకరేనా లేక రెండు రకాలుగా నటిస్తున్నాడా అర్థం కాలేదు వెన్నెలకు. ఎవరైతే ఏమి, ఇప్పుడే అతని బండారం బయట పెడతానని వెన్నెల చకచక అతని దగ్గరకు వెళ్ళేసరికి ఎవరో పిలవడంతో అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. పరుగు పరుగున అనుసరించబోతున్న వెన్నెలను నర్స్ పిలవడంతో ఆగిపోయింది. మేడం, డాక్టర్ పిలుస్తున్నారు అంది. ఆ అంటూ వెన్నెల లోపలికి వెళ్ళింది. నమస్తే మేడం అంది వెన్నెల. మీరేనా పేషెంట్ని తీసుకువచ్చింది? ఏమవుతారు మీరు అని అడిగింది డాక్టర్ దేవయాని. నాకు ఏం కాదు మేడం అంటూ జరిగింది చెప్పింది వెన్నెల. ఆ అమ్మాయికి మోతాదుకు మించిన మత్తు పదార్థాలనిచ్చి గ్యాంగ్ రేప్ చేశారు. ఆ అమ్మాయి బ్రతకడం కష్టం. మీరు పోలీసులకు ఇన్ఫార్మ్ చేయండి, లేకపోతే మాకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పింది దేవయాని, డాక్టర్ దేవయాని. వెన్నెలకు చాలా బాధ వేసింది. వెంటనే కోపంతో దీనికంతా కారణం ఆ రాక్షసుడే అంది. ఎవరతను నీకు తెలుసా అడిగింది డాక్టర్ దేవయాని.
ఆ తెలుసు, హాస్పిటల్ ఓనరే అంది. ఎవరు, శ్రీకాంత్ సారా అని తెల్లబోయి డాక్టర్ దేవయాని, మేడం ఏంటి మీరనేది, జోక్ చేస్తున్నారా అంది. జోక్ చేస్తానా జీవితాల మీద? మీ సారే అంది బిగ్గరగా కోపంతో. తగ్గించండి గొంతు, ఇక్కడ ఎవరైనా విన్నారంటే పేషెంట్లతో సహా మిమ్మల్ని తన్ని తరిమేస్తారు తెలుసా? అతను అందరి పాలిట దేవుడు అంది డాక్టర్ దేవయాని. రాక్షసుడు దేవుడా? ఉండండి ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేసి కేసు పెడతాను అని అంటూ ఉండగా రోజీ గబగబా వచ్చి పక్కకు లాగి, చూడు అనవసరంగా నెత్తికి తెచ్చుకోకు, ముందు ఇంటికి పద అంటూ లాక్కుపోయింది వెన్నెలను. ఇదంతా అక్కడ ఎవరో గమనిస్తున్నట్టు గమనించిన వెన్నెల తిరిగి వెనక్కు చూసింది. ఒక్కసారి కెవ్వున కేక పెట్టి స్పృహ తప్పిపోయింది. అక్కడ ఎవరు, ఎందుకు అలా పడిపోయింది వెన్నెల? నెక్స్ట్ మూడవ భాగంలో చూస్తాం. Thank you for watching.